ఒక కిరాణా షాప్ నడుపుతున్నారా? అయితే మీకు ఈ ప్రాబ్లమ్స్ బాగా తెలిసి ఉంటాయి. పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు, ఆన్లైన్ డెలివరీ యాప్స్తో పోటీ పడటం రోజురోజుకి కష్టంగా మారుతుంది కదా. సేల్స్ కూడా తగ్గుతున్నాయా? అయితే ఈ కాంపిటీషన్లో నిలబడి మన షాప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి ఒక కొత్త సీక్రెట్ ఉంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే AI మరియు ChatGPT. రండి, మన వ్యాపారాన్ని తెలివిగా ఎలా మార్చుకోవాలో చూసేద్దాం. సరే, ఒక కిరాణా షాప్ నడుపుతుంటే ప్రతిరోజు మనకెదురయ్యే కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే వాటిల్లో ఎన్ని మన బిజినెస్లో జరుగుతున్నాయో ఒకసారి మనసులో అనుకోండి. అవును కదా, ప్రతిరోజూ సేల్స్ లెక్క చూసుకోవడం, అబ్బా, అదో పెద్ద తలనొప్పి. ఏవి బాగా అమ్ముడవుతున్నాయో, ఏవి మూలన పడున్నాయో సరిగ్గా తెలీదు. కొన్ని ఐటమ్స్ ఏమో ఎక్స్పైరీ అయిపోయి డబ్బులు వేస్ట్. మరికొన్నేమో అవసరానికి మించి తెచ్చి మన డబ్బుని మనమే అందులో బ్లాక్ చేసుకుంటాం. కస్టమరొచ్చి అడిగింది లేదంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా అసలు మనకు నెల చివర్న ఎంత లాభం వస్తుందో క్లారిటీ ఉండదు. ఇవన్నీ మనందరికీ తెలిసిన సమస్యలే. ఇప్పుడు AI AI అంటున్నాం కదా. AI అనగానే ఏదో పెద్ద పెద్ద రోబోలు, సైన్స్ ఫిక్షన్ సినిమాలు అస్సలు గుర్తుకు తెచ్చుకోవద్దు. చాలా సింపుల్గా చెప్పాలంటే దాన్ని ఒక స్మార్ట్ డిజిటల్ అసిస్టెంట్ లాగా ఊహించుకోండి. మన బిజినెస్లో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మన పక్కనే ఉండి హెల్ప్ చేసే ఒక చాలా తెలివైన హెల్పర్ అన్నమాట. సరే, ఈరోజు మనం ఏం చేద్దామంటే మన షాప్ని ఒక స్మార్ట్ షాప్గా మార్చడానికి ఒక సింపుల్ ఫైవ్ స్టెప్స్ ఫాలో అవుదాం. First, planning. Second, stock management. Third, మన కస్టమర్లని అర్థం చేసుకోవడం. Fourth, simple marketing. ఆ తర్వాత ఫైనల్గా మన షాప్ ఫ్యూచర్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ స్టెప్, తెలివిగా ప్లాన్ చేయడం. అసలు షాప్ మొదలుపెట్టడానికి ముందే చాట్ జీపీటీని మన personal and most importantly free business అడ్వైజర్గా ఎలా వాడుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి చూడండి, మీరు చాట్ జీపీటీని ఓపెన్ చేసి సింపుల్గా ఇలా అడగొచ్చు: ఒక రెసిడెన్షియల్ ఏరియాలో ఎక్కువగా అమ్ముడయ్యే కిరాణా సామాన్లు ఏంటి? అంతే. అడిగిన వెంటనే సెకండ్లలో మీకొక కంప్లీట్ లిస్ట్ ఇచ్చేస్తుంది. సో దీనివల్ల జరిగే మ్యాజిక్ ఏంటో తెలుసా? మీకు రెడీమేడ్ ఐటెం లిస్ట్ వచ్చేస్తుంది. దాదాపు ఎంత బడ్జెట్ కావాలో ఒక ఐడియా వస్తుంది. Pricing ఎలా పెట్టాలో ప్లాన్ చేసుకోవచ్చు. చివరికి సప్లయర్లతో ఏం మాట్లాడాలో కూడా ప్రిపేర్ అవ్వచ్చు. అంటే ఒక్క ప్రశ్నతోనే ఒక మినీ బిజినెస్ ప్లాన్ మొత్తం మీ చేతిలో ఉన్నట్టే, అది కూడా ఫ్రీగా. రైట్, ఇక రెండో పాయింట్కొద్దాం. Smart stock, no tension. మన ఇన్వెంటరీని మేనేజ్ చేయడంలో AI హెల్ప్ తీసుకొని నష్టాల్ని ఎలా తగ్గించుకోవచ్చో చూద్దాం. AI ఏం చేస్తుందంటే మీ స్టాక్ని చాలా సింపుల్గా రెండు భాగాలుగా చూపిస్తుంది. ఒకటి ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్, అంటే పాలు, బియ్యం, పప్పులు లాంటివి.
వీటిని తరచుగా ఆర్డర్ చేయాలని గుర్తు చేస్తుంది. ఇంకొకటి స్లో మూవింగ్ ఐటమ్స్, కొన్ని స్పెషల్ బిస్కెట్లు, ఇంపోర్టెడ్ స్నాక్స్ లాంటివి అనుకోండి. వీటి ఆర్డర్ను నెక్స్ట్ టైం తగ్గించమని అదే సలహా ఇస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే AI మూడు ముఖ్యమైన పనులు చేస్తుంది. ఫస్ట్, ఎక్స్పైరీకి దగ్గరలో ఉన్న ఐటమ్స్కి అలర్ట్స్ ఇచ్చి వేస్టేజ్ని ఆపుతుంది. సెకండ్, స్టాక్ అయిపోతున్న వాటికి ముందే అలర్ట్స్ ఇచ్చి కస్టమర్లు వెనక్కి వెళ్లకుండా చూస్తుంది. ఇక మూడోది చాలా ముఖ్యం. అసలు అమ్ముడు పోని డెడ్ స్టాక్ ఏదో గుర్తించి అందులో ఇరుక్కుపోయిన మన డబ్బుని బయటకు తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. ఇక మూడో పాయింట్, ఇది చాలా ఇంట్రెస్టింగ్. మన కస్టమర్లని ఇంకా బాగా అర్థం చేసుకోవడం. మన కస్టమర్లకు నిజంగా ఏం కావాలో తెలుసుకోవడానికి మన సేల్స్ డేటాని ఒక డిటెక్టివ్లా ఎలా వాడొచ్చో చూద్దాం. అసలు మన కస్టమర్ల గురించి AI మనకేం చెప్పగలదు? వాళ్ళు ఎక్కువగా ఏమడుగుతున్నారు? వీకెండ్స్లో ఏవి ఎక్కువ అమ్ముడవుతున్నాయి? పండగలకి ఎలాంటి స్పెషల్ స్టాక్ పెడితే బావుంటుంది? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ మన సేల్స్ డేటాని అనలైజ్ చేసి AI సమాధానాలిస్తుంది. మరి దీనివల్ల ఫైనల్గా ఏమవుతుంది? చాలా సింపుల్. కస్టమర్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది. వాళ్ళు మన షాపుకే మళ్ళీ మళ్ళీ వస్తారు. దీనివల్ల మన బిజినెస్ గ్రోత్ కూడా చాలా స్టేబుల్గా ఉంటుంది. Next point number four, easy marketing. అసలు ఖర్చు లేకుండా ChatGPTతో ప్రొఫెషనల్ ప్రమోషన్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. జస్ట్ ఊహించుకోండి, ఒక్క క్లిక్తో మీరు వాట్సాప్ కోసం తెలుగులో, ఇంగ్లీష్లో భలే మంచి ఆఫర్ మెసేజ్లు తయారు చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వారం రైస్ ప్లస్ ఆయిల్ కాంబోపై స్పెషల్ ఆఫర్ అని రెడీమేడ్గా వస్తుంది. దాన్ని జస్ట్ ఫార్వర్డ్ చేస్తే చాలు. ఎంత సింపుల్ కదా! ఇదొక్కటే కాదండోయ్, ఫెస్టివల్ డిస్కౌంట్స్ కోసం కొత్త ఐడియాలు కావాలన్నా, ప్రొఫెషనల్ కంటెంట్ రాయించాలన్నా ChatGPT help చేస్తోంది. చివరికి రోజూ జరిగిన సేల్స్ రిపోర్ట్ని కూడా సింపుల్ భాషలో సమ్మరీ చేసి చెప్పమని అడగొచ్చు. It's like మనకంటూ ఒక పర్సనల్ మార్కెటింగ్ అసిస్టెంట్ ఉన్నట్టే. ఇక ఫైనల్గా ఐదవది, చాలా చాలా ముఖ్యమైన పాయింట్, మన షాప్ యొక్క స్మార్ట్ ఫ్యూచర్. ఈ పోటీలో నిలబడ్డానికే కాదు, ఎదగడానికి కూడా AIకి మారడం ఎందుకు అంత అవసరమో ఇప్పుడు మాట్లాడుకుందాం. రాబోయే రెండేళ్లలో ఏం జరగబోతుందో చూడండి. ఈరోజు మనం బేసిక్ యాప్స్ ChatGPTతో మొదలుపెట్టాలి. కానీ త్వరలోనే AI వాడే షాపులు పోటీలో అందరికన్నా ముందుంటాయి. ఇక ఫ్యూచర్లో అయితే AIని పట్టించుకోని షాపులు చాలా వెనకబడిపోయే ప్రమాదం ఉంది. ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. AI కిరాణా షాప్ ఓనర్లను ఎప్పటికీ రీప్లేస్ చేయదు. AI స్మార్ట్గా ఆలోచించే కిరాణా షాప్ ఓనర్లను ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. సో ఇది భయపడాల్సిన టెక్నాలజీ కాదు, మన బిజినెస్ను పెంచే ఒక పవర్ఫుల్ అసిస్టెంట్, అంతే. ఈ సమాచారం మీకు నిజంగా హెల్ప్ఫుల్గా అనిపించిందా? అయితే ఒక చిన్న హెల్ప్, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీలాంటి ఇతర బిజినెస్ ఓనర్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి టిప్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క నిమిషం, వెళ్లే ముందు ఒక ముఖ్యమైన ప్రశ్న. నెక్స్ట్ మనం ఏ బిజినెస్ టాపిక్ గురించి వివరంగా మాట్లాడుకోవాలి? మీ సలహా మాకు చాలా ముఖ్యం.
కింద కామెంట్స్లో మాకు చెప్పండి. మీకు మెడికల్ షాప్ బిజినెస్ గురించి టిప్స్ కావాలా? రెస్టారెంట్ బిజినెస్ గురించా? లేకపోతే కిరాణా ఆటోమేషన్ లేదా ఆన్లైన్ బిజినెస్? వీటిలో ఏ టాపిక్ మీకు కావాలో చెప్పండి. మీరు ఏది అడిగితే మన నెక్స్ట్ వీడియో దానిపైనే ఉంటుంది. చూసినందుకు చాలా thanks.